సబ్సిడీలకు కోతలు. అవును, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో పలు సబ్సిడీలకు కేటాయింపులో కోతలు విధించింది. ముఖ్యంగా రైతులకు అందించే ఎరువులు, ఆహార, అదేవిధంగా పెట్రోలియంకి సంబంధించి ఉత్పత్తులకు సంబంధించి కేటాయింపులను అయితే బడ్జెట్లో గణనీయంగా తగ్గించింది. ఎరువుల subsidy 1,64,000 కోట్ల నుంచి ఇక్కడ ఉంటే గత ఏడాది కేటాయించిన 1,89,000 కోట్లతో పోలిస్తే ఇప్పుడు 13.2% అయితే తగ్గించింది. అలాగే 2023-24 బడ్జెట్లో 1.75 లక్షల కోట్లు కేటాయించారన్నమాట. యూరియాపై subsidy, ఇతర ఎరువులపై పోషకాల ఆధారిత subsidy కూడా ఇస్తుంది. అంతర్జాతీయంగా ధరలు తగ్గుముఖం పడడం, బయో సేంద్రియ ఎరువుల కోసం ఒత్తిడి పెరగడం, నానో మరియు యూరియా వినియోగం పెరిగిన నేపథ్యంలో ఈసారి ఎరువులపై subsidy కేటాయింపులు తగ్గిస్తున్నట్లు తెలిపింది. దేశం మొత్తం ఎరువుల వినియోగంలో యూరియా 50%, అదేవిధంగా రైతులకు subsidy యూరియా 45 కేజీల బ్యాగు 242కి లభిస్తుంది. దీనికి పన్నులు ఇక్కడ వేపపూత ఛార్జీలు అంటే ఛార్జీలు కూడా అదనంగా ఉంటాయన్నమాట. అయితే ఇదే బ్యాగ్ అసలు ధర సుమారు 2,200 అయితే ఉంటుంది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆహార పెట్రోలియం ఉత్పత్తులపై ఇస్తున్న సబ్సిడీకి సంబంధించి కేటాయింపులు కూడా కేంద్రం తగ్గించింది. ఆహార ఉత్పత్తుల subsidy కోసం బడ్జెట్లో 2 లక్షల కోట్లు కేటాయించింది. ఇది గత ఏడాది కేటాయించిన దానికంటే తక్కువ అనమాట. అంటే మొత్తం మీద అటు వీటికి సంబంధించి, పెట్రోలియంకి సంబంధించి, గ్యాస్కి సంబంధించి ఇలా వీటి మీద కూడా సబ్సిడీలు అయితే తగ్గించడంతో ఒక్కసారిగా ప్రజలకైతే ఊహించిన షాక్ అయితే తగిలింది. అటు రైతులకు, ఇటేమో పెట్రోల్కి సంబంధించి, అదేవిధంగా ఆహార ఉత్పత్తులకు సంబంధించి.